సైఫ్ అలీఖాన్పై కత్తిదాడి కేసులో అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నిందితుడు మొహమ్మద్ షరీఫ్ ఇస్లామేనని ముఖ గుర్తింపు సాంకేతికత ద్వారా పోలీసులు నిర్ధారించారు. సైఫ్ ఇంట్లో లభ్యమైన వేలిముద్రల్లో ఏదీ నిందితుడి వేలిముద్రలతో మ్యాచ్ కాకపోవడం ఇటీవల చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో ఘటనా ప్రదేశంలో లభ్యమైన సీసీటీవీ దృశ్యాలను ముఖ గుర్తింపు సాంకేతికతతో ఫోరెన్సిక్ అధికారులు విశ్లేషించగా ఆ ముఖం నిందితుడు షరీఫ్ ఇస్లాంతో సరితూగినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు సీసీటీవీలో కనిపించింది తన కుమారుడు కాదని బంగ్లాలోని నిందితుడు తండ్రి చెబుతున్నాడు. ముఖం, జుట్టు ఏమాత్రం తన కుమారుడిలా లేవని జాతీయ మీడియాకు వెల్లడించారు. బంగ్లాలో ఓ పార్టీ కార్యకర్తగా ఉన్న షరీఫ్ ఇస్లాం అల్లర్ల సమయంలో దేశాన్ని విడిచి భారత్లోకి పారిపోయి వచ్చాడని వివరించారు. జనవరి పదహారున దొంగతనం చేసేందుకు అర్ధరాత్రి ముంబైలోని సైఫ్ ఇంట్లోకి నిందితుడు చొరబడ్డాడు. అతడిని పట్టుకునేందుకు యత్నించిన సైఫ్పై నిందితుడు ఆరు చోట్ల కత్తితో పొడిచాడు. లీలావతి ఆసుపత్రిలో చేరిన సైఫ్ ఇటీవల డిశ్చార్జ్ అయ్యాడు. ఆ కేసులో ముందుగా ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు తర్వాత విడుదల చేశారు. తర్వాత థానేలో షరీఫ్ ఇస్లాంను అరెస్ట్ చేశారు.